ఈరోజు రాత్రి ఈ వాక్యం విన్న నీవు నా కాపురంలోనికి యేసు కావాలి. యేసు నా కాపురంలోనికి రావాలి. ఏమండి, యేసు నీ కాపురంలోనికి వస్తే అన్ని హ్యాపీనే, అన్ని సంతోషమే, అన్ని లైఫ్. దేవుడు గొప్ప అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. మోకరిద్దామా? మోకాళ్ళేద్దామా? యేసు ఈ రాత్రి అయ్యా నా కాపురంలోనికి రా. నిజంగా ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరుడా, నీ కాపురం ఇప్పటి వరకు దరిద్రతలో ఉందేమో, నీ కాపురము కష్టాలలో కొనసాగుతూ ఉందేమో, నీ కాపురము వేదనతో ఉందేమో, నీ కాపురములో సంతోషము లేదేమో, నీ కాపురములో ఆనందము లేదేమో, ఎప్పుడు గొడవలు, వేదన, కన్నీళ్లతో ఉన్నావేమో. నీ రెండు చేతులు ఎత్తి ప్రభువా నా జీవితంలోనికి రయ్యా. మోకాళ్ళేద్దాం, మోకాళ్ళేద్దామా? లేదా లేచి నిలబడండి. కూర్చోలేకపోతే లేచి మోకాళ్ళు వేయకపోతే, వేయలేకపోతే లేచి నిలబడండి. ఈ రాత్రి ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఈ రాత్రి నిశ్చయముగా హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు బ్యాక్ పెయిన్, నడ్డిపు పెయిన్స్తో ఉన్నారు, కూర్చోలేకపోతున్నారు, ఓ మీకు కొంచెం కష్టంగా ఉంది, ఆ నడుములో నొప్పి ఉన్నది, మీరు చేయొద్దండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. Thank you Holy Spirit, thank you Jesus. Hallelujah. Alba షకరా బాబా బాబా. ఓ కూర్చోంటే కాదు, లేచి నిలబడండి. మోకాళ్ళ మీద నిలబడలేని వాళ్ళు లేచి నిలబడండి. ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఎస్, నీ కుటుంబంలో, నీ కాపురములో లేచి నిలబడండి. మోకాళ్ళ మీద ఉన్న వాళ్ళు లేచి అమ్మా, మోకాళ్ళ మీద ఉండలేని వారు లేచి నిలబడండి. లేచి పిల్లలు మీరు ఉండండి. Thank you Holy Spirit, thank you Jesus. Hallelujah, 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 hallelujah. Let's stand up. రెండు చేతులు ఎత్తి అడుగుదామా, ఈరోజు నా కాపురములోనికి రా ప్రభువా. నా కాపురము వర్ధిల్లట్లేదయ్యా, నా కాపురము ఆశీర్వాదకరంగా లేదు, నా కాపురము దీవెనకరంగా లేదు. తండ్రి, ఈరోజు రాత్రి నిన్ను ఆహ్వానిస్తున్నాను, ఈరోజు రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాను, నా కాపురములోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను యేసయ్యా. కన్నీరు పెడతావు, ఎన్ని కష్టాలు పడుతున్నావు కాపురములో, ఎంత వేదన చెందుతున్నావు. నిజంగా నీ పిల్లలు చెడిపోతున్నారేమో, నీ భర్త చనిపోతున్నారేమో, నీ కష్టార్జితమంతా కూడా పోగొట్టుకుంటున్నావేమో, వేదన చెందుతున్నావా? ఈ రాత్రి కన్నీరు విడిచి అడుగు, ఈ రాత్రి వేడుబో, ఈ రాత్రి కన్నీరు, యేసయ్యా నా కాపురములోనికి రా, నా కాపురములోనికి రాయ్యా, కన్నీళ్లతో ఉన్నాను దేవా, నా కాపురములోనికి రా, నా కన్నీళ్ళు తుడు అయ్యా. నా కాపురములో ఏడ్పు తప్ప ఇంకేం మిగలట్లేదు నాయన. నా కాపురములో ఇబ్బందులు, కష్టాలు, ఇదిగో నా భర్త లేడు, నా పిల్లలు లేరు నాయన, నా జీవితం ఏమైపోయిందో ప్రభువా, నా కాపురములో సంతోషమే లేదు.
ఈ రాత్రి అడుగుదామా? అడుగుదామా? దేవుని సన్నిధిలో అడుగుదామా? నోరు తెరచి, నోరు తెరచి అడగండి. నోరు తెరచి, అందరూ నోరు తెరిచి, అందరూ నోరు తెరవండి, నోరు తెరవండి. ఆయన నింపుతాడు. ఎస్, అడిగితే వస్తాడు నీ కాపురములోనికి. ఆయన నీ కాపురాన్ని కడతాడు. ఆయన నీ కాపురాన్ని సరిచేస్తాడు. నీ కాపురములో వేదన ఉండదు. దేని గురించి నువ్వు వేదన పడుతున్నావో దాన్ని తొలగిస్తాడు యేసయ్య. అప్పుల పాలై ఉన్నామా? అప్పుల నుంచి విడిపించబోతున్నాడు ఆయన. Yes lord, yes lord. ప్రభువానికి వందనాలు. ఓ కుటుంబములో సమస్యలు ఏమిటి సమస్యలు వస్తున్నాయా? ఈ రాత్రి ఆ సమస్యల నుంచి ప్రభు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి నీ కాపురములో అద్భుతం జరగబోతుంది. ఓ thank you Lord, thank you Lord. ప్రభువా, మీ అద్భుతమైన కార్యము జరిగించండి. Power of the Holy Spirit. ఓ నీ శక్తి బిడ్డ మీదకి వచ్చునుగాక, నీ బలమై బిడ్డ మీదకి వచ్చునుగాక. రబలబ శక రబ బ బ బ బ బ బ బ. ఓ రిబల్బా రేకే బమమ శక రబ బ బ బ బ. దేవుని ప్రసన్నత, దేవుని మహిమ, దేవుని ప్రభావము, ఆయన శక్తి నిన్ను తాకబోతుంది. Receive, receive power of the Holy Spirit, power of the Holy Spirit, power of the Holy Spirit. దేవుని ప్రసన్నత, దేవుని మహిమ. ఓ నీ కాపురాన్ని దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్ళబోతున్నాయి. ఓ బలమైన ఆయన కార్యమును చూడబోతున్నావు. ఓ ఓ దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి. అల్బా రా బా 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 బా. ఓ ఓ ఓ దేవుని మహిమ రిసీవ్. పొందుకో, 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 పొందుకో. దేవుని శక్తిని పొందుకో. ఓ అధికమైన అభిషేకం, అగ్ని, fire, fire. Yes, yes Lord, yes Lord, yes Lord. దేవా, నీ శక్తిని కుమ్మరించు, నీ మహిమను కుమ్మరించు. అయ్యా, కుటుంబాలు కాపురాలలో ప్రతి ఓయా సింహాలను తొలగించు, మరణాలను తొలగించు, మరణపు వ్యాధులను తొలగించు. ఎవరైతే థైరాయిడ్తో ఉన్నారో ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఓ yes lord, yes lord. దేవుడును ఆయన శక్తిని మీదకి దిగబోతుంది. ఎస్, నీ కుటుంబంలో గొడవలు సమస్యలతో ఉన్నావేమో, ఈ రాత్రి ప్రభు నీ కాపురములోనికి రావాలని అంటున్నాడు. ఎవరు పిలుస్తారు? పిలవండి. దావీదు కుమారుడు
దాటిపోవద్దు, యేసును దాటిపోవద్దు. కేకలు వేయి, కేకలు వేయి, కేకలు వేయి. ఓ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఓ ఘనపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, గట్టిగా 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 చప్పట్లు కొడుతూ, ఓ దేవుని ప్రభావము, దేవుని శక్తి పొందుకో, పొందుకో. గట్టిగా చప్పట్లు కొడుతుండగా ఆయన అభిషేకం.
మీదకి రాబోతుంది. ఆయన శక్తిని మీదకి రాబోతుంది. ఆయన ప్రభావము, ఆయన శక్తిని కుటుంబంలోనికి, నీ కాపురంలోనికి ఓ బయలుదేరబోతున్నది, బయలుదేరబోతున్నది. ఆయన మహిమ, ఆయన మహిమ, ఆయన మహిమ, ఆయన ప్రభావము. పొందుకో, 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 పొందుకో. ఓ చప్పట్లు కొడుతుంది, దెయ్యాలు వెళ్ళిపోబోతున్నాయి. ఓ నీకున్న నొప్పి తగ్గిపోబోతుంది ఇప్పుడే. రిలీఫ్ ఇప్పుడే. In the name of Jesus, healing. దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ఎస్, నీ కుటుంబంలోనికి దేవుడు రాబోతున్నాడు. నీతో భోజనం చేయబోతున్నాడు. ఎస్, నీతో భోజనం చేయబోతున్నాడు. నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనం సిద్ధపరచబోతున్నాడు. ఎవరు నిన్ను అవమానపరిచారో, ఎవరు నిందించారో, వారి ఎదుట నిన్ను అభిషేకించబోతున్నాడు. వారి ఎదుట నిన్ను అవమాన పాలైన అక్కడే నిన్ను ఘనపరచబోతున్నాడు. అక్కడే అద్భుతం జరగబోతుంది. అక్కడే గొప్ప కార్యము జరగబోతుంది. నువ్వు చూడబోతున్నా, నువ్వు చూడబోతున్నా, నువ్వు చూడబోతున్నా అద్భుత కార్యము, ఓ ఆశ్చర్యమైన కార్యము, ఓ గొప్ప కార్యము దేవుడు చేయబోతున్నా. ఓ గొప్ప కార్యము దేవుడు చేయబోతున్నా. ఓ అద్భుత కార్యము దేవుడు చేయబోతున్నా. ఓ రీ బాబా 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 బాబా. ఓ రీ బాబా షకర బాబా బాబా బాబా. దేవుని మహిమ, దేవుని మహిమ, ఓ ఓ దేవుని ప్రభావము, దేవుని శక్తి, దేవుని మహిమ నీ మీదకి దిగి రాబోతున్నది. ఓ నీ మీదకి దిగి రాబోతున్నది. ఓ నీ మీదకి దిగి రాబోతున్నది. పొందుకో, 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 పొందుకో. ఓ షా బా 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 బా. ఓ దేవుడు నీ దుఃఖాన్ని చూస్తున్నాడు. ఓ నీ కన్నీళ్ళను చూస్తున్నాడు. నీ కష్టాన్ని చూస్తున్నాడు. నీ బాధను చూస్తున్నాడు. నీ కాపురములో పరిస్థితి దేవుడు చూస్తున్నాడు.
నీ కాపురములో పరిస్థితులన్నింటినీ ఆయన మార్చబోతున్నాడు.
మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావే. మారాలాంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావే.
ఎస్, ఈ రాత్రి వాక్యం విన్న నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, హృదయాన్ని తెరువు. ప్రభు నీ కుటుంబంలోనికి, నీ కాపురములోనికి రావాలని మనస్ఫూర్తిగా అడుగు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి నాయనా, ఈ వెలిగల్ల మండలం తండ్రిని పిల్లల మధ్యలో తమ్ముడు దానియేలు సహోదరి వారి కుటుంబంలో వారి గృహములో ఈ రీతిగా నాయన ప్రార్థన కూడికని ఏర్పాటు చేశారు. ఈ కాపురాల్లో ఉన్న కష్టాలు బాధలన్నీ తొలగించండి. దేని విషయమైన ఆయన వారు కన్నీరు కారుస్తున్నారు తండ్రి, కన్నీరు తుడవండి. ఆ కాపురములో ఏ వేదనతో ఉన్నారో అయ్యా, ఏ మరణములు కాపురములో మరణించి అయ్యా కొడుకో తండ్రో అబ్బో కుమార్తె ఎవరో ఒకళ్ళు కుటుంబంలో మరణించి వేడుస్తున్నారేమో, మరణాలు తొలగించండి నాయన. దేవా, మరణాలు తొలగించండి నాయన. అయ్యా కన్నీరు తుడవండి. ఏడ్పు ఏ దేని గురించి వేడుస్తున్నారో, భర్త మారలేదని, పిల్లలు మారలేదని, కుటుంబంలో ఓ తినటానికి కూడా ఓ కొన్ని రుణాల అప్పుల బాధలతో కష్టపడుతున్నామని వేడుస్తున్నారేమో, వేడుపు తొలగించండి. వేదన దేని విషయమై వేదన చెందుతున్నారు ఆ కాపురాల్లో అవన్నీ తొలగించి నెమ్మలమైన కాపురముగా చేయమని, కూడి వచ్చిన బిడ్డల మీద నీ ఆత్మను కుమ్మరించమని, నాతో వచ్చిన అయ్యా సహోదరులను దీవించండి, అభిషేకించండి, వాడుకోండి. ఇదిగో మేము వచ్చిన కుటుంబానికి, గ్రామానికి, ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఇదిగో తండ్రి, ఈ వీడియో తీస్తున్న, ఈ లైవ్ తీస్తున్న తమ్ముడిని మీరు వాడుకోండి నాయన. గొప్ప వ్యక్తిగా చేయండి, అద్భుతముగా చేయండి నాయన. మీ ఆశీర్వాదాలతో నింపండి. ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ అయ్యా తాకబడిన ఆయన వారి కాపురాలు కట్టబడుటకు సహాయము దయచేయమని. కూడి వచ్చిన ప్రతి బిడ్డను, వృద్ధులున్నారు, యవనస్తులున్నారు, దయచేయండి. పిల్లలు లేని వారు ఎవరైతున్నారో వారికి సంతానము దయచేయండి తండ్రి. మీ అద్భుతము జరిగించండి. మేము వచ్చిన కుటుంబంలో ఈ నెలలో అద్భుతము జరగాలయ్యా. మీ అద్భుత కార్యాలు జరిగించి కృపతో నింపమని, నీ బలమైన ఆత్మతో నింపమని, నీ పరిశుద్ధాత్మ శక్తి బిడ్డల మీద కుమ్మరించమని. ఆ కాపురాల్లో భార్య భర్త పిల్లలు నీ యందు భయభక్తులు కలిగి విధేయులుగా మార్చబడి నీ కొరకు జీవించుటకు కృప అనుగ్రహించమని. తిరిగి మా ప్రయాణములోనూ మీరుండండి. ఈ బిడ్డలకి గ్రామానికి తోడుండమని, మీ రాకడ ఆలస్యమైతే మరొకసారి రావటానికి మీరు సహాయం చేయండి. మేము వచ్చే నాటికి కుటుంబంలో నాయన చిన్న బిడ్డలు ఉందరుగాక. ప్రభువా, ఈ కుటుంబంలో మీ అద్భుతము జరిగించమని, ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Okay, God bless you. Okay, కూడిక ముగించబడింది. ప్రార్థన అవసరతలు ఉంటే ప్రార్థన చేయించుకోండి. ఓకే.
మాది కనిగిరి ఒంగోలు వెళ్ళే రూటు దహించగ్ని జ్వాల మినిస్ట్రీస్. పొదిలి వెళ్ళే రూట్లో ఉంటుంది. చివరిగా ఊరికి చివరిగా ఉంటుంది. అక్కడ శుక్రవారం ఉపవాస కూడిక జరుగుద్ది. ఆల్ నీడ్ ప్రేయర్ 9వ తారీఖు జరుగుద్ది. ప్రతి నెల అమావాస్య కూడిక జరుగుద్ది. రేపు శుక్రవారం, ఈ వారంలో శుక్రవారం జరుగుద్ది. ఏమైనా శక్తుల ద్వారా పీడించబడుతూ ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గక ఏదో కళలు, చెడ్డ కళల ద్వారా ఏ ఒక కుటుంబాల్లో సమస్యలు దురాత్మ చేత పీడించబడుతూ ఆ రోజు అమావాస్య రోజు విడుదల ప్రార్థన ఉంటుంది, స్వస్థత ప్రార్థన ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. Praise lord. Okay, ప్రార్థన చేయించుకున్నవారు రండి. ఆతిథ్యం ఇచ్చిన తమ్ముడికి నా హృదయపూర్వక వందనాలు, మీ కుటుంబానికి.